హాయ్ అండి, welcome to Vintage Foodies. Hi friends, ఈరోజు చిన్నపిల్లలకి ఇష్టమయ్యే హెల్తీ ఫుడ్ అదేనండి, సింపుల్గా అయిపోయే పప్పులార్తి ఎలా వండాలో ఈ వీడియో ద్వారా చూసేద్దాం. చాలా హెల్తీ అండి ఇది, చిన్నపిల్లలు చాలా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ వెలిగించి పాను పెట్టుకొని పెసరపప్పును ఉడికించాలి. పెసరపప్పు 50 గ్రాములు తీసుకున్నానండి. అలాగే ఉడికిన పప్పులో 1 లీటర్ నీరు కూడా వేసుకోవాలండి. ఇలా నీరు వేసుకున్న తరువాత పెద్ద మంటపై పెట్టుకోవాలి. తరువాత పొంగు వచ్చేదాకా కాసేపు మూత పెట్టుకుందాం. అలాగే పొంగు వచ్చిన తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం పావు కేజీ తీసుకున్నానండి. యాలకులు కూడా వేసుకుందాం. అలాగే కొబ్బరి కూర కూడా వేసుకుందాం. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. అలాగే 5 నిమిషాల తర్వాత నానబెట్టిన బియ్యం పిండిని కూడా వేసుకుందాం. బియ్యం పిండి కలిసే వరకు గరిటతో బాగా కలుపుకుందాం. ఈ విధంగా గట్టిగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం గట్టిగా అయ్యాక
ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం.
అంతే అండి, చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్తీ ఫుడ్ రెడీ. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.